నెల్లూరు నగరంలోని ఇరుగాలమ్మ గుడి వద్ద ఉన్న కాపు భవనానికి అదనపు అంతస్తుకు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కమిషనర్ నందన్, కాపు నాయకులు అశోక్, కిషోర్, శ్రీనివాసులతో కలిసి అదనపు అంతస్తుకు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి నారాయణకు శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. 2014-19 కాలంలో అప్పుడు ఉన్న 13 జిల్లాల్లో జిల్లాకు ఒక కాపు భవన్ ఉండాలని అప్పటి ముఖ్యమంత్రి సూచించడం జరిగిందని కూడా చెప్పారు. తదనుగుణంగా 3 ఎకరాల 41 సెంట్ల భూమిని దేవాలయం వద్ద 41 డివిజన్లలో కేటాయించడం జరిగిందని అన్నారు. భవన నిర్మాణానికి తమ పిల్లలు కోటి రూపాయలు అప్పట్లో ఇవ్వడం జరిగిందని చెప్పుకొచ్చారు. గత కొంతకాలంగా భవనం నిరాధారణకు గురై మంచినీటి వసతి లేక స్లాబ్లు పెచ్చులు వాడడం వంటివి జరిగాయని, అదనపు భవనం ఏర్పాటుకు 2 కోట్లతో అంచనాలు వేయడం జరిగిందని, దానిలో కోటి రూపాయలు నారాయణ గ్రూప్ నుంచి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పారు. మరో కోటి రూపాయలు సిఎస్ఆర్ ద్వారా అందజేయడం జరిగిందని అన్నారు. జూన్ 2026 జూన్ 12 నాటికి పనులు పూర్తి చేసి కాపు భవనాన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని అన్నారు. పేదలు, నిరుపేదలు అతి తక్కువ ఖర్చుతో కాపు భవనాన్ని వాడుకోవచ్చని కూడా చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాయి పక్కన పెట్టండి. సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణకః చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో.
కాపు భవన్స్ ప్రతి జిల్లాలో, అప్పుడు 13 జిల్లాలు, 13 జిల్లాల్లో కాపు భవన్లు నిర్మించాలని ఆ బీసీ కార్పొరేషన్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, వాళ్ళు ప్రతి జిల్లాలో కలెక్టర్స్ కి ల్యాండ్స్ ఐడెంటిఫై చేయమంటే నెల్లూరులో 41వ డివిజన్ లో, ఇప్పుడు 41వ డివిజన్, ఆ డివిజన్ లో 3 ఎకరాల 43 సెంట్లు ఆ రోజు ఐడెంటిఫై చేయటం, దాన్ని కాపు భవన్కి ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని వెంటనే కట్టాలనే ఉద్దేశంతో నేను మా యొక్క పిల్లల సపోర్ట్ తో ఒక 1 క్రోర్ రూపీస్ దీనికి యాక్చువల్ గా ఆ రోజు కలెక్టర్ డిపాజిట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కొంత తీసుకుని దీన్ని గ్రౌండ్ ఫ్లోర్ కట్టాము. అయితే గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిలిపేయటం వల్ల ఉన్నది ఏదైతే సీలింగ్ గీలింగ్ కూడా అన్ని కూడా ఊడిపోయినాయి.
ఈ మధ్య మళ్ళా వచ్చి చూస్తే కొంత ఆక్యుపై కూడా చేసుకున్నారన్నారు. దానికి యాక్చువల్ గా ఆల్రెడీ డిపార్ట్మెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఎవరు ఆక్యుపై చేసుకున్నా ఇమీడియట్ ఖాళీ చేయించండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే టిడ్కో హౌసెస్ కానీ స్థలం కానీ ఇచ్చి 2.5 లక్షలు శాంక్షన్ చేస్తాం. అంతేగాని ఏదైతే కాపు భవన్ కోసం ప్రత్యేకంగా 3 ఎకరాల 43 సెంట్లు చేసామో అది దానికి ఉంచండి అని చెప్పడం జరిగింది. దాని మీద అధికారులు పోతున్నారు. అయితే ఈ మధ్య ఇక్కడ 2-3 ఫంక్షన్లు జరిగినాయి. ఆ ఫంక్షన్స్ కి నేను కూడా వచ్చాను యాక్చువల్ గా. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారంటే, పైన చూడండి సార్, సీలింగ్ పైన పడిపోతుంది, ఎత్తున పడుతుంది, వాటర్ లీకేజ్ అవుతుంది, డ్రింకింగ్ వాటర్ ప్రాపర్ ఫెసిలిటీ లేదని అడిగారు. అప్పుడు యాక్చువల్ గా వెంటనే దీన్ని చేయించాలనే ఉద్దేశంతో, ఫస్ట్ ఫ్లోర్ వేయాలనే ఉద్దేశంతో ఎస్టిమేషన్ వేయించమన్నాను. ఎస్టిమేషన్ వేస్తే దీన్ని దాదాపు 2 కోట్లు సుమారుగా అవుతుందన్నారు. దానికి 1 క్రోర్, మరొక 1 క్రోర్ మా నారాయణ గ్రూప్ నుంచి మా పిల్లల్ని దీనికి స్పాన్సర్ చేయమన్నాను. వాళ్ళు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. మిగతాది ఇతర సోర్సెస్ ద్వారా నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. దాని మీద వెంటనే టెండర్ పిలిచారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా ఇక్కడ దీన్ని అటు గిరి గారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. శ్రీధర్ రెడ్డి గారు వేరే పని ఉండటం వల్ల ఆయన ఈరోజు దీనికి రాలేకపోయారు చెప్పారు. వారి తరఫున యాక్చువల్ గా గిరి వచ్చారు. ఈ రోజు దీనికి శంకుస్థాపన చేశాం. జూన్ 12వ తేదీ దీన్ని కంప్లీట్ చేయడం అది అధికారులకు ఆదేశించాను. జూన్ 12వ తేదీకి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నెల్లూరులో కాపు భవన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉపయోగపడేటట్టుగా పేదలు నిరుపేదలకి అతి తక్కువ ఖర్చుతో, అంటే కాపు భవన్ అయినా కాపులు బలిజోళ్ళనే కాదు, ఎవరైనా వాడుకోవచ్చు, పెళ్లిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ దేనికైనా తక్కువ ఖర్చుతో పేదలు నిరుపేదలకు ఇవ్వటమే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడికి వచ్చే రోడ్డు కూడా సరిగా లేదు. దానికి ఒక 26 లక్షలు అవుతుంది. దాన్ని కూడా ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలవమన్నాను. దాన్ని కూడా చేసి కంప్లీట్ చేసి జూన్ 12వ తేదీ దీన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక కమిటీ కూడా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారు చైర్మన్ గా ఒక కమిటీని యాక్చువల్ గా ఫామ్ చేయమన్నాము. అది కూడా ప్రాసెస్ చేశారు, కలెక్టరేట్ లో ఉంది. అది కూడా బహుశా రేపు ఎల్లుండి కంప్లీట్ చేసి ఆ కమిటీ వాళ్ళు అంటే ఎవరో ఒకరు దీన్ని మానిటరింగ్ చేయాలి. కట్టాము ఇప్పుడు దిక్కుమక్కు లేక యాక్చువల్ గా సీలింగ్ తీసుకుపోయేవాళ్ళు, ఫ్యాన్లు తీసుకుపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక కమిటీని యాక్చువల్ గా వేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఫంక్షన్ హాల్ పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా చేయడం.